మీరందరూ స్వామీజీకి జయ జయలు చెప్తూ మీ కోరికలు నెరవేరడానికి, ప్రతి ఒక్కరు కోరికలు నెరవేరడానికి స్వామీజీ ఇచ్చే ఈ కర్పూర హారతి మీలోన జ్యోతిని వెలిగించాలి, మీలోన ఉన్న అంధకారాన్ని తొలగించాలి. మీరు సుఖ సంతోషాలతో బతకడానికి స్వామివారు ఎంతో కష్టపడి, కష్టపడి అంటే ఆయన కష్టమేం లేదు, మన కొరకు కష్టపడ్డాడు, లేకుంటే ఆయన ఎక్కడో ఉండొచ్చు. జై గురుదేవా!
కృష్ణానంద महाराज की जय! कृष्णानंद महाराज की जय! कृष्णानंद महाराज की जय!
ఈ హోమంలో ఏ ఒక్కరు పాల్గొన్నా, భూ సమస్య ఉన్నా, ఆర్థిక సమస్య ఉన్నా, సంతానంతో బాధపడుతున్నా, వివాహంతో బాధపడుతున్నా, ఈ గృహాన్ని కట్టుకోవాలని అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరి సంకల్పం.